మనం వేటి కోసం ప్రార్థించాలో కూడా దేవుడు కొన్ని విషయాల్ని తెలియపరిచాడు. ఈ రోజున అన్నింటినీ కాకపోయినా ఒక ఐదు ఆరు విషయాల్ని త్వర త్వరగా మనం ధ్యానించినట్లయితే యాకోబు రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయము ఐదో వచనంలో రాయబడి ఉంటుంది. మనందరికి తెలిసినటువంటి మాటే, మీలో ఎవరికైనాను జ్ఞానము కొదువగా ఉన్న ఎడల అతడు దేవుణ్ణి అడగాలంట. దేవుడు ఎవరిని గద్దించకుండా అడిగిన వారందరికీ ధారాళముగా జ్ఞానాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడంట. ఈ రోజున జ్ఞానం కోసం ప్రార్థించేవారు చాలా తక్కువ మంది. ప్రార్థించండి అనగానే చాలా విషయాల్ని ప్రార్థిస్తూ ఉంటారు. లోక సంబంధమైన విషయాల కొరకు గంటలు గంటలు ప్రార్థిస్తూ ఉంటారు, లేదా పనికి మాలిన విషయాల కోసం ప్రార్థించేవారుగా ఉంటూ ఉంటారు. కానీ మనం ప్రార్థించాల్సినటువంటి విషయం ఏంటిది అంటే, మనందరం జ్ఞానము కోసం ప్రార్థించాలి అని చెప్పేసి దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. రెండోదిగా మనం వేటి కోసం ప్రార్థించాలి అంటే యోహాను సువార్త పదహారో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో రాయబడి ఉంటుంది, మీ సంతోషము పరిపూర్ణమగునట్లు దేవుణ్ణి మనం అడగాలంట. అంటే మన అవసరాలు ఏమున్నాయో, మనకు కావలసినటువంటి సహాయము దేని విషయంలోనో, మన సంతోషానికి అడ్డుగా ఏ బాధ అయితే మనల్ని బాధిస్తూ ఉన్నాదో, కలవరపెడుతూ ఉన్నాదో, భయపెడుతూ ఉన్నాదో వాటి విషయంలో దేవుణ్ణి అడగాలి అని చెప్పేసి వాక్యం ద్వారా ప్రభువు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు మనకు సంతోషాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుడు మనకు సహాయమును చేయడానికి సిద్ధంగా ఉన్నాడంట. మూడోదిగా మనం వేటి కోసం ప్రార్థించాలి అంటే లూకా సువార్త పదకొండో అధ్యాయం పదమూడో వచనం ప్రకారం పరిశుద్ధాత్మ కొరకు మనం ప్రార్థించే వారంగా ఉండాలంట. దేవుణ్ణి అడిగే వారికి పరిశుద్ధాత్మను తప్పకుండా దేవుడు అనుగ్రహిస్తాడంట. నాలుగోదిగా మనం గమనించినట్లయితే యోహాను సువార్త పదిహేనో అధ్యాయం ఏడో వచనంలో రాయబడి ఉంటుంది, మనము దేవునిలో జీవిస్తూ దేవుని మాటలను మన హృదయంలో భద్రపరుచుకొని వాక్యానుసారమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ మనకిష్టమైనవి ఏమైనా ఉన్నట్లయితే వాటిని అడిగితే, ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించినట్లయితే మనకిష్టమైనవి అనగానే పనికి మాలిన కోరికలు కాదు, దేవునికి విరుద్ధమైన కోరికలు కాదు. ఆ వచనంలో ప్రభు స్పష్టంగా మొదట్లోనే తెలియపరుస్తూ ఉన్నాడు, ముందు మనం దేవునిలో జీవించాలా, దేవుని వాక్యానికి మన హృదయంలో చోటివ్వాలా, అంటే వాక్యానుసారంగా జీవించాలా. దేవునిలో జీవిస్తూ ఉన్నప్పుడు, దేవుని వాక్యానుసారంగా బ్రతుకుతూ ఉన్నప్పుడు దేవునికి విరుద్ధమైన కోరికల్ని మనం కోరుకోవడానికి అవకాశం ఉండదు. లోక సంబంధమైన కోరికల్ని మనం కోరుకోవడానికి అవకాశం ఉండదు. అప్పుడు మనం కోరుకునే కోరికలు, అప్పుడు మనకు వచ్చేటువంటి ఆలోచనలు వాక్యానుసారంగానే ఉంటాయి. అంటే దేవునికి ఇష్టమైనవే మనం కూడా కోరుకోవడానికి అవకాశం ఉంటుంది. అప్పుడు దేవుడు మన కోరికలను కూడా నెరవేరుస్తాడంట. ఐదోదిగా మనం అడగాల్సినటువంటి విషయం ఏంటిది అంటే కీర్తనలు గ్రంథము రెండో అధ్యాయము ఎనిమిదో వచనం ప్రకారం దేవా నశిస్తున్న ఆత్మలను నాకు ఇవ్వు ప్రభువా అని చెప్పేసి నీ సువార్తను ప్రకటించడానికి, నీ పని చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని ప్రార్థించినట్లయితే దేవుడు మనకు ఆత్మలను అనుగ్రహించడానికి, భూమిని దిగంతముల వరకు స్వాస్థ్యముగా మనకివ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడంట. నశిస్తున్న ఆత్మల విషయంలో మనం ప్రార్థించే వారంగా ఉన్నామా? ఒకసారి మన జీవితాల్ని మనం పరీక్షించుకుందాం. చివరిగా ఆరోదిగా మనం గమనించినట్లయితే లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనం నుండి నలభై మూడో వచనం వరకు మనం ధ్యానించినట్లయితే యేసుక్రీస్తు ప్రభు వారిని సిలువ వేసినప్పుడు మనందరికీ తెలిసినటువంటి సందర్భమే. ఇద్దరు బందిపోటు దొంగలను కూడా కుడివైపున ఒకరిని ఎడమవైపున ఒకరిని సిలువ వేసినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. అందులో ఒకడేమో యేసుక్రీస్తు ప్రభు వారిని దూషిస్తూ ఉంటే, మరొకడేమో అతన్ని గద్దించి యేసుక్రీస్తు ప్రభువారు పరిశుద్ధుడు అని గుర్తించి ప్రభువుకు చేసినటువంటి ప్రార్థన, అయా నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుము అని చెప్పేసి ప్రార్థించినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. అప్పుడు ప్రభువు ఇచ్చినటువంటి జవాబు కూడా మన అందరికీ తెలిసినటువంటి మాటే, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందు అని చెప్పేసి ప్రభువు మాట్లాడినాడు. అంటే ఈ సందర్భాన్ని బట్టి మనందరం ప్రార్థించాల్సినటువంటి మరొక విషయం ఏంటిది అంటే, దేవా నేను పరలోకానికి సిద్ధపడాలా, పరలోకంలో నాకు స్థానం ఉండాలి ప్రభువా, ఎలాంటి ఆటంకాలు రావడానికి వీల్లేదు, నేను నరకానికి వెళ్ళే వ్యక్తిగా ఉండడానికి వీల్లేదు ప్రభువా, నన్ను పరలోకానికి చేర్చే విధంగా సిద్ధపరచు, నా బ్రతుకు ఆ విధంగా ఉండాలి అని చెప్పేసి పరలోకం కోసం ప్రార్థించే వారంగా ఉండాలి అని చెప్పేసి దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ఈ రోజున చాలామంది ఇలాంటి వాటి విషయంలో ప్రార్థించకుండా ఎల్లప్పుడూ లోక సంబంధమైన వాటినే ప్రార్థిస్తూ ఉన్నారు. అయితే వాక్యం ద్వారా ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు, మనము జ్ఞానము కొరకు ప్రార్థించే వారంగా ఉండాలా, మన సమస్యలు మన బాధల కొరకు కూడా ప్రార్థించే వారంగా ఉండాలా, అంతేకాకుండా నశిస్తున్న ఆత్మల కొరకు మనం ప్రార్థించే వారంగా ఉండాలా, పరిశుద్ధాత్మ కొరకు ప్రార్థించే వారంగా ఉండాలా, దేవునికి ఇష్టమైన వాటిని నెరవేర్చడం కొరకు ప్రార్థించే వారంగా ఉండాలా. దేవా నన్ను పరలోకానికి సిద్ధపరచు ప్రభువా అని చెప్పేసి ప్రతిరోజు మనం ప్రార్థించే వారంగా ఉండాలా.